సెలబ్రేషన్స్ అయితే చాలా ఘనంగా జరుగుతున్నాయండి. అక్కడిది కూడా ఒక వీడియో పెడుతున్నాను.
కొడుకులు ఇంతాలైనా అంతాలైనా
పాలవారి పందిట్లోకి
వారి పందిట్లోకి నీళ్ళవారు నీళ్ళకొస్తే
నివాళివ్వారే గౌరమ్మకు నివాళివ్వారే.
పెద్దమ్మ
గుమ్మడి పూలు ఇంతాలైనా అంతాలైనా
పూలు ఇంతాలైనా అంతాలైనా
పాలవారి పందిట్లోకి నీళ్ళవారు నీళ్ళకొస్తే
పాలవారి పందిట్లోకి నీళ్ళవారు నీళ్ళకొస్తే
నివాళివ్వారే గౌరమ్మకు నివాళివ్వారే.
నివాళివారే గౌరమ్మకు నివాళివారే.
గోరింట పూలు ఇంతాలైనా అంతాలైనా
గోరెంట పూలు ఇంతాలైనా అంతాలైనా
పాలవారి పందిట్లోకి నీళ్ళవారు నీళ్ళకొస్తే
పాలవారు పందిట్లోకి నీళ్ళవారు నీళ్ళకొస్తే
నివాళివ్వారే గౌరమ్మకు నివాళివ్వారే.
గౌరమ్మకు నివాళివారే.
చామంతి పూలు ఇంతాలైనా అంతాలైనా
చెప్తా. పూలు ఇంతాలైనా అంతాలైనా
పాలవారి పందిట్లోకి నీళ్ళవారు నీళ్ళకొస్తే
నీళ్ళవారు పూలవారు పొందొస్తే
నివాళివ్వారే
గౌరమ్మకు నివాళివారే. నివాళివారే గౌరమ్మకు నివాళివారే.
కట్లాయి పూలు ఇంతాలైనా అంతాలైనా
కటాయి పూలు ఇంతాలైనా అంతాలైనా
పాలవారి పందిట్లోకి నీళ్ళవారు నీళ్ళకొస్తే
పాలవారి పందిట్లోకి నీళ్ళవారు నీళ్ళకొస్తే
ఆరగించు గౌరవ అమృతాన్నంబు.
ఆరగించు గౌరు అమృతాన్నంబు.
పాలూరు అన్నంబు పాపడాకాయ.
పాలను అన్నంబు పాపడాకాయ.
ఆరగించు గౌరవ అమృతాన్నంబు.
ఆరగించు గౌరు అమృతాన్నంబు.
పెరుగును అన్నంబు పెదముసిరికాయ.
పెరుగును అన్నంబు పెదముసిరికాయ.
ఆరగించు గౌరవ అమృతాన్నంబు.
ఆరగించు గౌరు అమృతాన్నంబు.
చల్లాను అన్నంబు జిల్లేడుకాయ.
చల్లాను అన్నంబు జిల్లేడుకాయ.
ఆరగించు గౌరవ అమృతాన్నంబు.
ఆరగించు గౌరు అమృతాన్నంబు.
నెయ్యూరు అన్నంబు నెలవుసిరికాయ.
నెయ్యును అన్నంబు పెదవుసిరికాయ.
ఆరగించు గౌరవ అమృతాన్నంబు.
ఆరగించు గౌరు అమృతాన్నంబు.
36 కూరళ్ళు ములగ పచ్చళ్ళు.
36 కూరళ్ళు ములగ పచ్చళ్ళు.
ఆరగించు గౌరవ అమృతాన్నంబు.
ఆరగించు గౌరు అమృతాన్నంబు.
66 కూరళ్ళు ఆవ పచ్చళ్ళు.
అవి
ఆరగించు గౌరవ.
76 కూరళ్ళు దేవ పచ్చళ్ళు.
ఆరగించు గౌరవ అమృతాన్నము.
ఆరగించు గౌరవ అమృతాన్నము.
అమ్మా లేవే, మము
కన్నా తల్లి లేవే, లేవే మముగన్న. అక్కడ ఉట్టి పెట్టుకో బిడ్డ, నీకు ఇబ్బంది అయితే.
అఖిలాండ నాయక లేవే అమ్మా.
అఖిలాండ నాయక లేవే అమ్మా.
అఖిలాండ నాయక లేవే.
అఖిలాండ నాయక లేవే.
నాలుగు స్తంభాల నా తీర పర్వతాల.
నాలుగు స్తంభాల నా తీర పర్వతాల.
వరదలమ్మ వచ్చేలే.
అక్కడ పెట్టరా ఉట్టిగా.
అమ్మా.
మాటలు వస్తాయి.
లేవే. మెడ నిండా హారములు మెలికలు తిరుగుచుండే. మేలుకేశ్వరుని తల్లి లేవే అమ్మా. మేలుకేశ్వరుని తల్లి లేవే. అమ్మా లేవే, మము కన్న తల్లివి లేవే. అఖిలాండ నాయక లేవే అమ్మా. అఖిలాండ నాయక లేవే.
అఖిలాండ నాయక లేవే.
అచ్చాన గిల్లలాడ రుక్మిణి వచ్చే. ఆడి గెలుతూ గాని లేవే అమ్మా.
ఒక్క నిమిషం. లే బిడ్డ, లే.
ఓడి గెలుతూ గాని లేవే. అమ్మా లేవే, మము కన్న తల్లివి లేవే. అఖిలాండ నాయక లేవే అమ్మా. అఖిలాండ నాయక విషము కూర్చుగా శివుడు వీధి వీధి తిరుగుచుండే. ఏ రేత్రో ఏ పగలో లేవే అమ్మా. ఏ రేత్రో ఏ పగలో లేవే అమ్మా లేవే, మముగన్న తల్లివి లేవే. అఖిలాండ నాయక లేవే అమ్మా. అఖిలాండ నాయక లేవే. అఖిలాండ నాయక లేవే.
ఒక్కడ తీసుకున్నాడు రెండు.
కవర్ మీద పెట్టండి అందరు బతుకమ్మల్ని. కవర్ మీద పెట్టండి బతుకమ్మలు.
ఆ?
కవర్ మీద పెట్టండి.
ఇట్లా పట్టుకుంటా.
దయచేసి బతుకమ్మలందరూ అక్కడ పట్టా పెట్టండి, దాంట్లోనే వేయండి.
ఇట్లానే ఉన్నాయి. ఒక్క నిమిషం ఆగు.
ఒక్క నిమిషమా?
ఓకే అండి, ఈరోజు అయితే అమ్మవారి వాసవి మాత టెంపుల్ని అయితే ఇలా ఎంతో చక్కగా అలంకరణ చేశారు పూలతోని, అట్లే దీపాలంకరణ ఎంతో శోభాయమానంగా అయితే చేశారు. చూడండి ఎంత బాగా చేశారు. గాలికి కొన్ని నిండుకుంటున్నాయి. Thank you. అవునా? నమస్కారం అండి. లాస్ట్ అమ్మవారిని నిద్రపుచ్చే పాట అన్నమాట. రమ్మకు కదిలే బొట్టు గౌరమ్మ, పసుపుల వసంతమాడే గౌరమ్మ, రావుసలివాడ దేవరా బ్రాహ్మణివాడ కోటి దేవరా కోమటివాడ, కొండంగిరి తాళ్ళకెళ్ళి పోరికలంతా వనములకెళ్ళి వనము చిలుకలు జిగినిక పలుకులు కదిలే గౌరమ్మ కుమంతా కదిలే.
కుంకుమల్ల పెరుగు గౌరమ్మ, కుంకుమల్ల వసంతమాడే గౌరమ్మ. దేవరా ఔసలివాడ గచ్చు దేవరా బ్రాహ్మణివాడ కోటి దేవరా కోమటివాడ పున్నంగిరి తాళ్ళకెళ్ళి కోరికలంతా వనములకెళ్ళి వనము చిలికెలు జిగినిక పలుకులు ఏ గౌరమ్మ అంతా కదిలే. ఓ గౌరమ్మ గంధంలో పెరుగు గౌరమ్మ, గంధంలో వసంతమాడే గౌరమ్మ. దేవరా అంసలివాడ గచ్చు దేవరా బ్రాహ్మణివాడ కోటి దేవరా కోమటివాడ పొన్నంగిరి తాళ్ళకెళ్ళి కోరికలంతా వనములకెళ్ళి వనము చిలికలు జిగినిక పలుకులు. అవ్వా ఇయ్యలేదు కదా, మర్చిపోయాను. పెరుగు గౌరమ్మ, అచ్చంతల వసంతమాడు గౌరమ్మ. అచ్చు దేవరా అంసలివాడ గచ్చు దేవరా బ్రాహ్మణివాడ కోటి దేవరా కోమటివాడ నంగిరి తల్లాకెళ్ళి కోలికలంతా వనములకెళ్ళి వనము చిలికెలు జిగినిక పలుకులు కదిలే గౌరమ్మకు వనమంతా కదిలే. గౌరమ్మ పూలల్ల వసంతమాడే గౌరమ్మ. దేవరా అంసలివాడ గచ్చు దేవరా బ్రాహ్మణివాడ కోటి దేవరా కోమటివాడ నంగీరి తాళాకెళ్ళి కోరికలంతా వనములకెళ్ళి వనము చిలికలు జిగినిక పలుకు వనమంతా కదిలే గౌరమ్మకు వనమంతా కదిలే. పుట్టి హిమవంతునింట్లో పెరిగి విధియాట్ల తదియానాడు తాళందరూ కూడి తెచ్చి కన్నేరు పువ్వులు తెచ్చి సద్దులు కలిపి లక్ష్మీదేవి పోయి రావమ్మ, మా తల్లి లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ.
రాదు కరెక్ట్గా అందరికి.
మా లక్ష్మీదేవి పోయి రావమ్మ, మాయమ్మ లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ.
దేవి పోయి రావమ్మ, మా తల్లి లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ, మా తల్లి లక్ష్మీదేవి మళ్ళీ. కాయ్. అమ్మ లక్ష్మీదేవి పోయి రావమ్మ, మా తల్లి లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ, మాయమ్మ లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ, మా తల్లి లక్ష్మీదేవి మళ్ళీ రావమ్మ. నీళ్ళు పోస్తారు. ఇప్పుడు ఒకరికొకరు ఇక్కడ అందరు కూడా వాయనాలు ఇచ్చుకుంటున్నారండి. దీంతో బతుకమ్మ ఈ రోజు అయిపోతుందన్నమాట. ఓకే అండి, లైవ్ కూడా ఆపుతున్నాను, స్టాప్ చేస్తున్నాను లైవ్.